Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో రెండు మంచి వెయిట్ లాస్ డ్రింక్ రెసిపీస్ చూపించబోతున్నాను. త్వరగా వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి, బెల్లీ ఫ్యాట్ తగ్గాలన్నా ఈ డ్రింక్ తాగడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు ఈ డ్రింక్స్ ఎలా ప్రిపేర్ చేసి తీసుకోవాలో చూద్దాం. ముందుగా చియా సీడ్స్తో డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ చియా సీడ్స్ అంటే చాలామందికి తెలిసి ఉండదు. ఇవి చూడటానికి సబ్జా గింజల్లానే ఉంటాయి. సో సబ్జా గింజలకి చియా సీడ్స్కి డిఫరెన్స్ చూస్తే మనకి ఈ సబ్జా గింజలు ఇలా ప్యూర్ బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి నార్మల్గా మనం సమ్మర్లో చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇవి తీసుకోవడం వల్ల బాడీలో వేడి చేయకుండా ఉంటుంది అండ్ వీటిలో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదే ఈ చియా సీడ్స్ అయితే ఇలా లైట్ గ్రే కలర్లో ఉంటాయి, కొన్ని వైట్లో కూడా ఉండి ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ చియా సీడ్స్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వడం మాత్రమే కాకుండా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని 1 table spoon chia seeds add చేసుకోవాలి. ఇప్పుడు వీటిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక 20 మినిట్స్ నానబెట్టుకోవాలి. సబ్జా గింజలు అయితే వేసిన ఒక 2 మినిట్స్కే నానిపోతాయి, కానీ ఇవి నానడానికి ఒక 15 to 20 minutes వరకు టైం పడుతుంది. సో ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా బాగా నాని జెల్లీలా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో గోరువెచ్చని వాటర్ ఒక 1 కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ చియా సీడ్స్ రోజుకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మాత్రమే తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ చియా సీడ్స్లో 10 గ్రామ్స్ వరకు ఫైబర్ ఉంటుంది. సో దానివల్ల త్వరగా వెయిట్ లాస్ అవుతారు. సో 1 టేబుల్ స్పూన్ ఇలా వాటర్లో కలిపి తాగినా మరొక 1 టేబుల్ స్పూన్ మీరు జ్యూసెస్లో అయినా సలాడ్స్లో అయినా కూడా కలిపి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో 1 table spoon lemon juice, 1 table spoon honey add చేసుకోవాలి. వెయిట్ లాస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి హనీ యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్గా తీసుకునే వాళ్ళైతే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ చియా సీడ్స్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వడం మాత్రమే కాకుండా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. వీటిలో ఫైబర్ ఇంకా ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చియా సీడ్స్లో పీచు పదార్థం బాగా ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ బాగా జరిగి మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది. ఇంకా బ్లడ్ ప్రెషర్ని, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. వీటిలో కాల్షియం బాగా ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, టీత్కి కూడా చాలా మంచిది. అలానే దీనిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి మన స్కిన్ ఇంకా హెయిర్ని చాలా హెల్తీగా ఉంచుతుంది. హార్ట్ ఫంక్షనింగ్ కూడా హెల్తీగా ఉంటుంది. ఈ డ్రింక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే ఒక 30 మినిట్స్ ముందే తీసుకోవాలి. నార్మల్గా అయితే ఏ టైంలో అయినా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు. ఇలా మార్నింగ్ ఒక గ్లాస్ తాగడం వల్ల స్టమక్ ఫుల్గా ఉన్నట్టుగా అనిపించి ఎక్కువగా ఆకలి వేయదు. సో చూసారు కదా, ఈ చియా సీడ్స్ వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. సో మీరు కూడా ఒకసారి చియా సీడ్స్ గురించి గూగుల్లో సెర్చ్ చేసి తీసుకోండి. ఇవి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి, లేదా ఆన్లైన్లో అయినా కూడా ఈజీగా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు కుకుంబర్ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఈ డ్రింక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కుకుంబర్, కొరియాండర్, జింజర్ ఇంకా లెమన్. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కుకుంబర్ తీసుకోవడం వల్ల యూజెస్ అయితే దీనిలో చాలా లో క్యాలరీస్ ఉంటాయి, ఎక్కువగా ఫైబర్ ఉంటుంది అండ్ దీనిలో హై వాటర్ కంటెంట్ ఉంటుంది. సో మన బాడీలో ఉన్న వేస్ట్ అంతా కూడా తీసేసి బాడీని డీటాక్స్ చేస్తుంది. అండ్ ఈ కుకుంబర్ తీసుకోవడం వల్ల మన బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలానే స్కిన్ ఇంకా హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది. అండ్ జాయింట్ పెయిన్స్ని తగ్గిస్తుంది, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. అలానే డయాబెటీస్ని క్యూర్ చేయడంలో కూడా కుకుంబర్ చాలా హెల్ప్ చేస్తుంది. సో ఇలా సమ్మర్లో డైలీ ఈ కుకుంబర్ తీసుకోవడం వల్ల బాడీ ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంటుంది. తర్వాత కొరియాండర్లో ఐరన్ ఇంకా పొటాషియం ఉంటుంది. ఇది మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని బయటకి పంపిస్తుంది, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది అండ్ అలానే జాయింట్ పెయిన్స్ని తగ్గించి బోన్స్ని హెల్తీగా ఉంచుతుంది. నెక్స్ట్ మన కళ్ళకి ఇంకా హెయిర్కి కూడా చాలా మంచిది. స్టమక్ని కూడా హెల్తీగా ఉంచుతుంది. సో మనం ఎలానో డైలీ ప్రతి దానిలో కొరియాండర్ వేస్తూనే ఉంటాము, కానీ ఇలా డైరెక్ట్గా తీసుకుంటే ఇంకా మంచిది. నెక్స్ట్ మీకు బ్లడ్ ప్రెషర్, కిడ్నీ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమైనా ఉంటే కొత్తిమీర ప్లేస్లో పుదీనా అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత జింజర్, ఈ అల్లం కూడా మనకి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మన బాడీని డీటాక్స్ చేస్తుంది. అలానే మన బాడీలో ఉన్న వేస్ట్ని బయటికి పంపించి డైజెషన్ బాగా జరిగేలా చేస్తుంది. అలానే కొలెస్ట్రాల్ లెవెల్స్ని, బ్లడ్ షుగర్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. నెక్స్ట్ ఒక మిక్సింగ్ జార్ తీసుకొని 1 కప్ వరకు కుకుంబర్ ఇలా పీల్ చేయకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ కప్ వరకు కొరియాండర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ జింజర్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసి వీలైనంత స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బాగా బ్లెండ్ చేసిన తర్వాత ఈ డ్రింక్ ఇలానే స్ట్రెయిన్ చేయకుండా తీసుకోవచ్చు. అలా తాగలేమో అనుకుంటే ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకోవచ్చు. సో చూసారు కదా, కుకుంబర్తో వెయిట్ లాస్ డ్రింక్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ఉంటుందో, తాగగలమో లేదో అని అనుకునేంతలా ఏమీ ఉండదు. టేస్ట్ కూడా బాగుంటుంది, ఈజీగా తాగేయచ్చు. సో మీరు chiaseedsdrink కానీ కుకుంబర్ డ్రింక్ కానీ ఏది తీసుకున్నా కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే తీసుకోవాలి. ఒకవేళ మీరు ఎర్లీ మార్నింగ్ వేసుకునే మెడిసిన్ ఏదైనా ఉంటే అవి వేసుకున్న ఒక 15 to 20 minutes తర్వాత ఈ డ్రింక్ తీసుకోవచ్చు. సో ఈ డ్రింక్ తీసుకుంటూ మీరు ఎక్కువగా ఆయిల్ ఫుడ్, కేక్, స్వీట్స్ అలాంటివి కాకుండా ఫుడ్ కొంచెం లిమిట్గా తీసుకొని చిన్న చిన్న ఎక్సర్సైజెస్, వాకింగ్ అలాంటివి కూడా చేస్తే మీకు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో అప్పుడు ఖచ్చితంగా ఎవరైనా కూడా ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలానే మరిన్ని సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.